ఈ దేహంలోకి వచ్చి, ఈ దేహంలోకే కాదు, ఈ దేహంలో ఉన్నాను, బయట ఉన్నాను. ఆత్మస్వరూపాన్ని నేను దేహంలోనున్నాను, బయట ఉన్నాను. కానీ ఈ విషయం నాకు భూమి మీదకి వచ్చిన తర్వాత మర్చిపోయి ఈ దేహంలోకి వచ్చి ఈ దేహమే నేను అనుకుంటూ, ఈ దేహానికి ఒక నామం పెట్టుకుంటూ, ఈ దేహానికి ఒక రూపం చూసుకుంటూ, ఈ రూపమే నిజమనుకుంటూ, ఈ నామమే నిజమనుకుంటూ, ఈ దేహంతో తాదాప్యం చెందుతూ, దేహ ఇంద్రియాలతో కూడి కళ్ళు, ముక్కు, చెవులు, నోరు, చేతులు, కాళ్ళు, మనస్సు, చిత్తము, అహంకారం, గుదము, స్థానం అన్నీ కలిపి ఈ ఇంద్రియాలతో కలిపి నేను నడుస్తూ, చూస్తూ, వింటూ, మాట్లాడుతూ, చేస్తూ, రకరకాల కార్యాలు చేస్తూ ఇది జీవితం అనుకుంటూ, ఈ జీవితమే సత్యం అనుకుంటూ, ఈ జీవితమే శాశ్వతం అనుకుంటూ, ఈ జీవితంలోని ఏదైనా సాధించాలనుకుంటూ, ఏదైతే చేసుకుంటూ అన్నీ ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతున్నాడు జీవుడు. ఏం సాధించినా అన్నీ ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతున్నాడు జీవుడు. కానీ ఈ జీవుడు వచ్చిన కారణము తనను తాను అనుభూతి చెందుకోవడానికి, ఈ జీవుడు పోయిన జన్మలో చేసిన కర్మ ఫలితాన్ని అనుభవించడానికి, ఈ జీవుడు తాను పోయిన జన్మలో చేసిన కర్మాన్ని కర్మని ఏదైతే ఉందో, కర్మ ఫలితం ఏదైతే ఉందో, ఇప్పుడు ఇక్కడ ఇలా ఏదైతే అనుభవిస్తున్నామో ఆర్థిక రూపంగా కానీ, అనారోగ్య రూపంగా కానీ, ఇంట్లోనో ఎదురునో గొడవల రూపంగా కానీ, లేదు ఆధ్యాత్మికంగా ఎదగలేకపోవడానికి గల కారణమైన ఏ మాలిన్యమైనా సరే ఇప్పుడు అనుభవిస్తున్న కారణము పోయిన జన్మలో, ఆ పోయిన జన్మలో, ఆ పోయిన జన్మలో, ఆ పోయిన జన్మలో చేసిన కర్మ ఫలితము. ఈ ఫలితాన్ని అనుభవిస్తూ ఆనందంగా మన ఋషి సాంప్రదాయ విద్య నేర్చుకున్నాం. ఈ ఋషి సాంప్రదాయ విద్యలో యోగ రహస్యాల హీలింగ్ క్లాసు ఒకటి. ఈ హీలింగ్ క్లాస్ ద్వారా మీరేమి నేర్చుకుంటున్నారు? కొన్ని రకాల ఎక్సర్సైజ్ నేర్చుకుంటున్నారు. ఇవన్నీ కూడా కొన్ని రకాల ప్రాణాయామాలు నేర్చుకుంటున్నారు. సుసంస్కార సంస్కరణ క్రియ నేర్చుకున్నారు, స్వైసు నేర్చుకున్నారు. ఇవన్నీ కూడా మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. సుసంస్కార సంస్కరణ వల్ల పూర్వం నుంచి పూర్వం నుంచి ఆ పూర్వం నుంచి ఆ పూర్వం నుంచి ఏదైతే సంస్కారాలు వస్తున్నాయో, వాసనల రూపంలో సంస్కారాలు వస్తున్నాయో, ఆ వాసనలు, ఆ సంస్కారాలు నా యొక్క ఆరోగ్య, ఆర్థిక, సామాజిక, ఆధ్యాత్మిక ఎదుగుదలకి అడ్డు. సో వీటినన్నింటినీ మీరు నిర్మూలించుకుంటున్నారు.
తర్వాత ఈ సుదర్శన క్రియ రూపంలో మీరు మీ స్థానంలోకి వెళ్ళి వస్తున్నారు. ఇది అలవాటు అవుతుంది మీకు. నా స్థానం ఇది కాదు అది అన్న జ్ఞానంలో నిలబడుతూ ఉంటారు. తర్వాత శ్రీచక్ర యంత్రం ద్వారా, శ్రీచక్ర యంత్రం ఎంత ఉపయోగపడుతుంది అంటే, పూర్వం ఋషులు శ్రీచక్ర యంత్రాన్ని ఉపయోగించేవారు. ఈ శ్రీచక్ర యంత్రంలో విశ్వానికి ఏదైతే ఆటంకాలు ఉన్నాయో, విశ్వానికి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో, ఎవరి వల్ల ఆటంకాలు ఉన్నాయో, దేని వల్ల ఆటంకాలు ఉన్నాయో ఆ ఆటంకాలన్నింటినీ శ్రీచక్ర యంత్రంలో పెట్టి నామాల్ని ఉచ్చరించేవారు. ఒక్క నామంలో కొన్ని రకాల అక్షరాలు ఉంటాయి. ఒక్కొక్క అక్షరము ఒక్కొక్క శక్తి క్షేత్రం, ఒక్కొక్క అక్షరము ఒక్కొక్క శక్తి క్షేత్రము. ఆ శక్తి క్షేత్రాలన్నీ ఇక్కడే ఉన్నాయి. మూలాధారము, స్వాధిష్టానము, మణిపురము, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ సహస్రార చక్రాలు. ఒక్కొక్క అక్షరము ఒక్కొక్క శక్తి క్షేత్రము. ఆ క్షేత్రంలో ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు ఈ ప్రపంచంలో ఇబ్బందులు తీసుకొస్తుంటాయి. సో ఆ శక్తి క్షేత్రాన్ని శక్తివంతం చేయడం వల్ల విశ్వంలో ఉండే ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో ఆ పరబ్రహ్మ స్వరూపం వచ్చి తీసేస్తాడు తీసేస్తాడు. అందుకోసము ఆ ఋషులు ఈ శ్రీచక్ర యంత్రాన్ని తీసుకొచ్చారు. రాను రాను క్రమేపీ క్రమేపీ ఆ శ్రీచక్ర యంత్రం ఏదైతే ఉందో అది మామూలుగా మనం చూస్తాముగా శ్రీచక్ర యంత్రం కింద ఈ విధంగా ఒక రాగి ప్లేట్లోకి వచ్చేసింది. అది అది మన ఇళ్లల్లో గుళ్ళల్లో ప్రతిష్ఠ చేసుకోవడం వల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ కూడా తీసుకొస్తూ ఉంటుంది. అది వేరే విషయం. దానికి మళ్ళీ చాలా తంతు చేయాలి, ఆ తంతు ఎవరు చేయరు. సో దానివల్ల వాళ్ళకి అక్కడ రావు. ఏదైతే శ్రీచక్ర యంత్రం రాగి ప్లేట్లో తీసుకుని పెట్టుకున్నారో, ఇతర ప్లేట్లు తీసుకుని పెట్టుకున్నారో అది అన్ని సందర్భాల్లోనూ ఉపయోగపడటం లేదు. దానికి వేరే వేరే కారణాలు ఉన్నాయి, అవి తర్వాత మాట్లాడుకుందాం. సో ఈ శ్రీచక్ర యంత్రం వల్ల మీ యొక్క విశ్వం అంటే ఎవరు, ప్రపంచం అంటే ఎవరు? నేనే, మీరే. ఎవరు? విశ్వం అంటే నేనే, మీరే. మనందరం కలిపి విశ్వము, మనందరం కలిపి ప్రపంచం. సో మన యొక్క బాధలు కష్టాలు ఏదైతే ఉన్నాయో ఇందులో పెట్టుకోవడం వల్ల ఆ స్వయంగా ఆ భగవంతుడు వచ్చి <clears throat> దీన్ని సాల్వ్ చేస్తాడు. ఇది ఖచ్చితంగా నెలకు ఒక రోజున మెడలో పెట్టుకోండి.
అది గురు సమక్షంలో చేసుకుంటే ఇంకా సఫలీకృతం అవుతుంది. ఎందుకంటే గురువు భగవంతుడికి అనుసంధానంలో ఉంటాడు కాబట్టి ఎంతో మీకు మేలు చేస్తూ ఉంటుందన్నమాట. తర్వాత క్యాండిల్ టెక్నిక్, మీకు ఇచ్చిన క్యాండిల్ టెక్నిక్, ఆత్మనైన నేను పరిపూర్ణంగా వికసించడానికి ఈ దేహంలో కానీ, ఈ దేహంలో పంచకోశ దేహం అంటాము, పంచకోశ నిలయం ఇది. అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశాలు ఉన్నాయి. ఈ పంచకోశాల్లో ఏ కోశంలో కానీ నేను చిక్కుపోయినా భూమి మీద ఆనందంగా ఉండడానికి నాకు ఏవైతే ఆటంకాలు ఉన్నాయో ఆర్థిక రూపంలో కానీ, కుటుంబ రూపంలో కానీ, వస్తువు రూపంలో కానీ, వ్యవహార రూపంలో కానీ, పరిస్థితి రూపంలో కానీ, ప్రభావాల రూపంలో కానీ, ఏ విధమైన ప్రభావాల వల్ల కూడా లోను కాకుండా, గ్రహాల వల్ల కానీ, గృహంలో గల గృహం వాస్తు పురుషుల వల్ల కానీ ఏ విధంగా నేను ఇరుక్కుపోకుండా నన్ను నేను ఉద్ధరించుకోవడానికి ఈ క్యాండిల్ టెక్నిక్ ఉపయోగపడుతుంది. ఇవి ప్రతిరోజు చేస్తూనే ఉండాలి మీరు. సర్వదోష నివారణ, సర్వదోష నివారణ మాట్లాడదాం ఎవరును. సర్వదోష నివారణ, ఏ గ్రహాలైతే మీకు ప్రతికూలంగా ఉన్నాయో ఆ గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాలని తట్టుకోవడానికి, అధిగమించడానికి దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, హోమాలు ఏదేదో చేస్తూ ఉంటారు. అవన్నీ సఫలీకృతం అవుతాయి, కానీ కొంతవరకే అవుతాయి. ఎందుకంటే మీరు ఇచ్చే దానము బ్రాహ్మణుడు తీసుకోవాలి, అతను గొప్ప స్థితిలో ఉండాలి. అప్పుడు మీరు ఇచ్చిన దానికి అతను తీసుకున్న దానికి ఫలితం వస్తుంది. దానికి సంబంధించి ఆ ఆ తీసుకునే బ్రాహ్మణుడు దానికి సంబంధించిన ఒక బీజాక్షరాలను ఉచ్చరిస్తూ ఆ గ్రహాన్ని శాంతింప చేయాలి. అంత శక్తి వారికి ఉండాలి. ఉన్నప్పుడు మీరు ఇచ్చే దానము ధర్మము ఏదైతే ఉందో మీకు ఫలవంతం అవుతుంటాయి. యజ్ఞం చేసిన, హోమం చేసినా, ఏం చేసినా కానీ, జపం చేసినా కానీ ఆ పండితుడు, ఆ బ్రాహ్మణుడు గొప్ప స్థితిలో ఉండగలగాలి. ఉండినప్పుడు మీరు చేసిన దానికి ఫలవంతం అవుతుంది. సో ఆ స్థితిలో అది ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ అంత స్థితి ఎవరికి లేదు. ఇప్పుడున్న బ్రాహ్మణ్స్ కానీ పండితులు కానీ ఎవరైతే ఉన్నారో సోకాల్డ్ గురువుస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎవరికి అంత శక్తి లేదు, అంత తీసుకోరు, మీకు సరి చేయలేరు కూడా. ఒక భావన, నేను దానం ఇచ్చాను కాబట్టి నాకు బాగుంటుంది అన్న చిన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీకు కొంతవరకు ఉపయోగపడుతుంది. ఉపయోగపడుతుందని చెప్పండి, కొంతవరకు ఉపయోగపడుతుంది. బట్ కానీ ఆ గ్రహము ఇక్కడి నుంచి ఇంతకాలం వరకు మీకు ఉంటుంది. మరి ప్రతిరోజు ఇస్తూ ఉండాలి మీరు.
అప్పుడు శాంతిస్తుంది, కుదరదు మీకు. అందుకోసం మన ఈ సర్వదోష నివారణలో మీరు ప్రతిరోజు చేస్తూ ఉండడం వల్ల ఏ గ్రహాలైతే మీకు ప్రతికూల శక్తులతో ఉన్నాయో ఆ ప్రతికూల శక్తులతో దోషాలు ఏదైతే ఉన్నాయో ఆ దోషాలు నివృత్తి అవుతుంటాయి, శాంతింపబడతాయి. ఆ గ్రహాలు శాంతింపబడతాయి. మీరు ప్రతి టెక్నిక్ని మీరు ఉపయోగించుకోవాలి. అప్పుడు మీరు ఈ భూమి మీద ఏదైతే ఆనందంగా జీవించాలని వచ్చారో ఆ ఆనందంగా ఖచ్చితంగా జీవిస్తారు. మీ చక్రాస్ ప్రతిరోజు యాక్టివేషన్ చేసుకోవడం వల్ల అవి వికసిస్తూ ఉంటాయి. ఒకరోజు వికసిస్తాయని నేను చెప్పను, ప్రతిరోజు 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 క్రమం తప్పకుండా చేస్తూ ఉండడం చేస్తూ ఉండడం వల్ల మీకు వికసిస్తూ ఉంటాయి. అవి శక్తివంతం అవుతూ ఉంటాయి. మీకు జీవితంలో ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే మీరు ప్రతి పదార్థంలోని, ప్రతి సన్నివేశంలోని, ప్రతి వ్యవహారంలోని, ప్రతి జీవిలోని, ప్రతి మనిషిలో, జీవి అంటే ఇంక అన్ని జీవి సకల ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవుడు కూడా ఒక జీవే. సో ప్రతి జీవిలోని భగవంతుని దర్శనం మీకు చేయడం రావటం లేదు కాబట్టి ఆ భగవంతుడు ఆ జీవుల్లో ఉన్నాడు కాబట్టి ఆ జీవి ద్వారా నాకు, అంటే ఆ జీవి కాదు, ఆ పరిస్థితి కాదు, ప్రతి ప్రదేశంలోనే ప్రతి పదార్థంలో భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుడు చూడడం నాకు రావడం లేదు కాబట్టి ఈ ప్రహ్లాద టెక్నిక్ ద్వారా ఆ పదార్థంలో, ఆ వ్యవహారంలో, ఆ ఆ సబ్జెక్ట్లో ఏదైతే ఉందో దాన్ని భగవంతుని చూస్తున్నాను. సో దానివల్ల నాకు ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఇబ్బందులన్నీ కూడా తొలగడానికి అవకాశం ఉంది. ప్రతిరోజు మీరు దీన్ని ఉపయోగిస్తూ ఉంటే మీ జీవితం అమోఘం. ఇప్పటిదాకా చూడలేని ఎన్నో చూస్తుంటారు. అంటే ఈ రెండు మూడు రోజులు చూస్తానని చెప్పను, సమయం కూడా పట్టచ్చు. శ్రద్ధ, సహనం, ఓర్పు ఉండాలి. చేస్తూ ఉండండి. గురుజీ నేను నెల రోజులు బట్టి చేస్తున్నాను కదా గురుజీ, నాకు ఎందుకు అనారోగ్యం వస్తుంది? ఇప్పుడు అనారోగ్యం ఇప్పుడు రా వచ్చింది కదా, అది అంతకు ముందు స్టార్ట్ అయింది. అది క్షణక్షణము కణాల మార్పులు జరుగుతూ ఉంటాయి మీకు. క్షణక్షణము కణాల మార్పులు జరుగుతూ ఉంటాయి. చనిపోతూ ఉంటాయి, పుడుతూ ఉంటాయి, చనిపోతుంటే పుడుతూ ఉంటాయి. ప్రతి ఏడు ప్రతి ఏడు సంవత్సరాలకి మన శరీరము రూపం మార్చుకుంటుంది. మన ప్రతి శరీరంలో ఉన్న కణాలన్నీ కూడా ప్రతి ఏడు సంవత్సరాలకి మార్పులు చేసుకుంటాయి. ఈ ఏడు సంవత్సరాల లోపు కొన్ని కొన్ని కణాలు మూడు నెలలకి, కొన్ని కొన్ని కణాలు వారం రోజులకి మార్పులు చెందుతూ ఉంటాయి అన్నమాట. టోటల్గా అన్ని కణాలు కలిపి ఏడు సంవత్సరాలకు మార్పు చెందుతుంటాయి.
ఇప్పుడు ఈ ఏడు సంవత్సరాలు ఇప్పుడు ఇప్పుడు ఉన్నది ఏదైతే ఉందో ఈ ఏడు సంవత్సరాల క్రితం ఉందన్నమాట. ఇది డిఎన్ఏ డిఎన్ఏ మార్పు అంటారు దాన్ని, కణాల మార్పిడి అంటారు. నెట్లో కొట్టు చూసుకొని తెలుస్తుంది మీకు. నా మాట తెలుసు పూర్తిగా అను అనుభవం పొందాలంటే నెట్లో కొట్టు చూసుకోండి, వస్తాయి కణాల మార్పిడి. ప్రతి ఏడు సంవత్సరాలకు ఒకసారి తన సెల్స్ మార్చుకుంటాయి. సో ఆ విధంగా ఏమవుతుందంటే మీకు ఏడు సంవత్సరాల తర్వాత ఈ ఈ శరీరం మొత్తం మారిపోద్ది. ఎలాగా మీరు చేసే ఈ ఎక్సర్సైజ్లు అయితే, ప్రాణాయామాలు ఏంటి, ఈ ఈ క్రియల వల్ల ఏంటి, చక్రాస్ యాక్టివేషన్ ఏంటి, ఇవన్నీ దానివల్ల కణాల మార్పు చేసేసుకుంటాయి. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన అనారోగ్యం అనారోగ్యం ఇప్పుడు ఇప్పుడు తగ్గిపోతుంది, దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్యం కూడా తగ్గుతూ ఉంటుంది. కానీ పూర్తిగా శరీరం మార్చేసుకుంటుంది. అందుకే ఒక శిష్యుడు పన్నెండు సంవత్సరాల పాటు గురుకులం ఉండాలంటారు. ఒక శిష్యుడు పన్నెండు సంవత్సరాల పాటు గురుకులం గురుకులంలో ఉండాలంటారు.
లోపు ఈ పన్నెండు సంవత్సరాల కాలం ఈ శిష్యుడు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో,
వినపడతలేదు గురూజీ. వినిపించటం లేదు గురూజీ.
వినబడుతుంది మీకు? వినబడుతుంది? వినబడుతుంది ఇప్పుడు?
లో వాయిస్ వస్తుంది.
వినబడుతుందా? వినబడుతుందా?
లో వాయిస్.
కొంచెం లో వాయిస్.
బ్లూటూత్ పెట్టుకుంటేనే బాగా వినపడుతుంది.
ఓహో,
వాయిస్ స్లో అయిపోయింది గురు.
సరే.
శిష్యుడు ఇప్పుడు వినబడుతుందా? ఈ శిష్యుడు అనే వ్యక్తి ఈ పన్నెండు సంవత్సరాల కాలంలోపు అంతకుముందు జన్మలో అంతకుముందు జన్మలో అంతకుముందు జన్మలో చేసిన కర్మల యొక్క ఫలితం అంతా కూడా గురువు దగ్గర గురు సేవ ద్వారా, గురు శుశ్రూష సేవ ద్వారా గురువుకి ఏదైతే కావాలో తన్ దన్ మన్ అర్పిస్తూ, గురువు నుంచి బ్లెస్సింగ్స్ తీసుకుంటూ, గురువు నుంచి ఆ విద్యని అభ్యసిస్తూ, గురువు నేర్పే ప్రతి పాఠాన్ని అభ్యసిస్తూ, గురువు నేర్పే ప్రతి అక్షరాన్ని ఉచ్చరిస్తూ, గురువుతో పాటు సాధన చేస్తూ ఉండడం వల్ల అతని యొక్క జన్మ కర్మ క్లియర్ అయిపోతుంటుంది. ఇప్పుడు ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో ఏడు సంవత్సరాల పాటు మహా గట్టి శిక్షణ ఇస్తాడు గురువు. ఎందుకంటే తన కణాలు మారాలి, పూర్వ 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 జన్మలోంచి వచ్చిన కణాలన్నీ కూడా మారాలి. ఆ మారిన తర్వాత ఇప్పుడు తత్మ ఐదేళ్ళు ఇప్పుడు మళ్ళీ కొత్త కణాలు రూపొందుతుంటాయి అనమాట. ఈ పన్నెండు సంవత్సరాల్లో ఈ కొత్త కణ కొత్త కణాలు రూపొందుతుంటాయి. అంటే పాత కణాలు చనిపోయి కొత్త కణాలు పునరుద్ధరణ జరుగుతుంటుంది అనమాట. ఈ స్థితిలో ఏమవుతుందంటే మనం ఈ నేర్చుకునే చక్రా సీలింగ్స్ ఏంటి, సుసంస్కార సంస్కరణ ఇవన్నీ కూడా యాక్టివేషన్ అయిపోతుంటాయి అనమాట. యాక్టివేషన్ అయిపోయిన తర్వాత ఇంకా లైఫ్లో ఇబ్బందులు రావు.
నేను ఈ హీలింగ్ టెక్నిక్స్ ఇంచుమించుగా రెండు వేల ఎనిమిది ఎనిమిది నుంచి పదకొండు రెండు వేల పదకొండు వరకు నేర్చుకోవడం జరిగింది. మూడేళ్ల పాటు ఎక్కడెక్కడ ఏ ఏ గురువులు ఉన్నారో ఆ గురువులు అందరి దగ్గర నేర్చుకోవడం జరిగింది. సో అవన్నీ నేర్చుకున్న తర్వాత నేను ప్రాక్టీస్ చేస్తూ చేస్తున్న తర్వాత నా శరీరంలో పూర్తిగా నా భావాల్లో పూర్తిగా ఏడు సంవత్సరాల కాలం పట్టింది. అప్పటి వరకు నేను నాది అనే అహంకారంతో ఉన్నవాడినే, అప్పటి వరకు కింద మీద కింద మీద పడుతున్నవాడినే. సో ఇవాళ ఇవాళ మీరు మ్యాజిక్లు చేసేస్తారు చేసేస్తాను, నా జీవితంలో మ్యాజిక్లు జరిగిపోతాయన్న ఆలోచన తగ్గించండి. మీకు కనబడుతుంది ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క రోజుకి మీ జీవితాల మార్పు కనబడుతున్నాయి. శరీర అనారోగ్యాల్లో, శరీర వ్యాధి నిరోధక శక్తిలో మార్పు కనబడుతూ ఉంటాయి. ఇప్పటికే కొంతమంది కనబడుతుంది, జీవితాలు కూడా మార్పు కనబడుతున్నాయి. అవి చిన్న చిన్నవి. ఇంకా గొప్ప గొప్ప మార్పులు మీరు తీసుకుంటారు సరైన విశ్వాసంతో, పూర్ణ విశ్వాసంతో మీరు అభ్యాసాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు. ఓకేనా?